ప్రజల విశ్వాసానికి నిదర్శనం కూటమి ప్రభుత్వ సుపరిపాలన నిదర్శనమని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ నలభై ఏడు, నలభై ఎనిమిది డివిజన్లలో మంగళవారం నాడు నిర్వహించారు. నాయకులు కాశీ నవీన్ కుమార్, మజ్జి రాంబాబు, బుడ్డిగ రాధారెడ్డి, మనేశ్వరరావు తదితరులతో కలిసి నలభై ఏడవ డివిజన్లో ఇన్ఛార్జ్ బేసరి చిన్ని, నలభై ఎనిమిదవ డివిజన్లో నాయకులు కానేటి ప్రభుదాస్, అజ్జారపు రమేష్ పర్యవేక్షణలో ఇంటింటికి వెళ్లి కరపత్రాలు పంచుతూ ప్రభుత్వ పథకాలు, సంక్షేమ కార్యక్రమాలపై ప్రజలకు వివరిస్తూ వారి సమస్యలను తెలుసుకున్నారు. My TDP యాప్లో ఫోటో అప్లోడ్ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ ప్రతి ఇంటికి సంక్షేమం తీసుకెళ్లాలన్నదే చంద్రబాబు సంకల్పమని, సుపరిపాలన కార్యక్రమం ప్రజల విశ్వాసానికి నిదర్శనంగా నిలిచిందన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా నగరంలో అభివృద్ధి పనులు చేపట్టామన్నారు. ఈ కార్యక్రమంలో కానేటి కృపామణి, బుడ్డిగ రవి, మోకమాటి సత్యనారాయణ, కేబుల్ మురళి, మురుకుర్తి రవి యాదవ్, స్థానిక నాయకులు కౌలూరి వెంకట్రావు, కొండంగి మహేష్, మేడికొండ అప్పారావు, నాగలక్ష్మి, అప్పలకొండ శ్యామల, గుంటారాము, సూరిశెట్టి శ్రీను, టైలర్ రాము, రాంబాబు, శ్యామల, రామలక్ష్మి పాల్గొన్నారు.
బాగానే ఉంది. ఇంకేదైనా ఇస్తే లేకపోతే ఇంకేదైనా చెయ్యాలా అన్నదేమైనా ఉందా ఆలోచన?
ఉన్నది కదా మరి.
తగ్గుతుంది కదా, ఈ మంత్ తగ్గుతుంది. దీన్ని బేస్ చేసుకుని గ్రీవెన్స్ రేస్ చేసుకోండి అంతే. మీరు యావరేజ్ చూస్తున్నారా లేకపోతే ఒక మంత్ తీస్తున్నారా? అవును, ఇప్పుడు తీసుకోండి, ఇప్పుడు తగ్గుద్ది కదా సీజను. మీకు రేషన్ కార్డు ఓపెన్ చేసే ఉంది కదా సైట్, ఓపెన్ ఆగిపోయిందంటే మాత్రం నేను నమ్మను. ఇంత ముందు మీద మునుపు మీద పర్వాలేదా లేకపోతే అలాగే ఉందా? పర్వాలేదు, కానీ ఇంకా ఉంది. పట్టుకుంటున్నాం, వాళ్ళు నిద్రపోనివ్వట్లేదు, కేసులు పెడుతున్నాం అన్ని విధాలు. ఓకేనా? ఓకే సరే, నీకు ఇంకా టైం ఉంది. యూఎస్లో మంచి ఫ్యూచర్ ఉంటుంది స్టేట్లో. కాగ్నిజెంట్ వచ్చింది వైజాగ్లో, టీసీఎస్ వచ్చింది. మీ పిల్లల కోసం మేము కష్టపడుతున్నాం. అండ్ మీకు ఇమీడియట్గా దగ్గరలోనే ఎవరు అమ్మేది?